చివరిగా పద్నాలుగవ కేటగిరీగా బాత్ పౌడర్. అందరూ కూడా ఈ మధ్య సబ్బులు మానేసి రకరకాల సున్నిపిండ్లు కానీ ఇట్లాంటి వాటితో నలుగు పెట్టుకుని మంచిగా చర్మ సౌందర్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి చాలా స్పెషల్ సున్నిపిండి ఇది. ఇందులో తొమ్మిది రకాల ఇంగ్రీడియంట్స్ కలపడం జరిగింది. గులాబీ పువ్వులు తోటల నుంచి పది మంది ఫార్మర్స్ నుంచి కలెక్ట్ చేసిన పువ్వులు, మల్లె పువ్వులు, తంగేడు పువ్వులు, పది కేజీల పువ్వులు ఎండబెడితే ఒక కేజీ పౌడర్ అవుతుంది అనమాట. అంటే అట్లా హై కాస్ట్లీ కానీ మంచిగా మరి వట్టివేళ్ళు, దీంతోపాటు వసకొమ్ము, ఇంకా పెసలు, ఇట్లా తొమ్మిది రకాల ఇంగ్రీడియంట్స్ కలిపి చేసిన చక్కటి బాత్ పౌడర్. మంచి సువాసన ఉంటుంది. అన్ని రకాల స్కిన్ టోన్స్ ఉన్నవారు కూడా చక్కగా ఉపయోగించవచ్చు. ఆరు నెలల పిల్లల నుంచి ముసలివారి వరకు ఎవరికి వాడినా మంచిదన్నమాట. డెడ్ సెల్ లేయర్ని బాగా రిమూవ్ చేసి స్కిన్ టోన్ని పెంచి కలర్ ఇంప్రూవ్ చేయడానికి, బాగా బ్యాడ్ బ్యాక్టీరియాలను, ఫంగస్ క్రిముల్ని చంపేయటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది బాత్ పౌడర్.